నా నాకు బహుమతిగా ఇచ్చవరా అంతకన్నా ఇంకేం కావాలరా డబ్బుతో కొనలేనిది ఎంత ఐశ్వర్యం ఉన్నా దొరకనిది స్నేహం ఆ స్నేహితులందర్నీ తీసుకొచ్చి ఒకచోట చేర్చి నా మనసుకు ఎన్నడూ లేనంత తృప్తిని సంతోషాన్ని ఇచ్చావు ఇంత విలువైన కానుకునిచ్చి ఏమీ ఇవ్వలేదంటా ఇలారా రారా రామ మీనా నువ్వు కూడా రామ్మా ఇది మన వంశ గౌరవం ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళకి గౌరవాన్నిస్తుంది సంవత్సరానికి ఒకసారి దీన్ని మన కులదేవం గుడికి తీసుకువెళ్లి పూజ చేయించాలి ఎంత అవసరం వచ్చినా దీన్ని అమ్మకూడదు లేదమ్మా ఇది తరతరాల నుంచి వచ్చిన గౌరవం కదా ఆ గౌరవాన్ని పదిలంగా కాపాడతాం అమ్మో ఇంకా ఇక్కడే ఉంటే ఆయనకి తెలిసిపోయే ప్రమాదం ఉంది ఇక నేను బయలుదేరతాను నానమ్మా ఇంతసేపు ఉండి భోజనం చేయకుండా వెళ్తావా లేదు నానమ్మా మా ఆయన భోజనం చేయకుండా ఎదురు చూస్తూ ఉంటా వెళ్ళనివ్వండి అమ్మా పదమోనికా నేను డ్రాప్ చేస్తాను వద్దునయా నేను క్యాబ్ బుక్ చేసుకుంటాను అక్కర్లేదు నేను బైక్ మీద డ్రాప్ చేస్తాను నీ కారులో లో డ్రాప్ చేయొచ్చు మర్చిపోయాను ఇప్పుడు నాకు కార్ ఉంది కదా పదమౌనిక చల్లగా ఏసీ కార్ లో డ్రాప్ చేస్తాను సరే అమ్మా మంచిది సరేనే సుశీల వస్తాను ఆరోగ్యం జాగ్రత్త అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకో వాళ్ళ దగ్గర మీ నెంబర్స్ తీసుకొని గ్రూప్ క్రియేట్ చేశాను మీరు ఎప్పుడంటే అప్పుడు మెసేజ్ లు చేసుకోవచ్చు వీడియో కాల్స్ చేసుకోవచ్చు ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు చంపేస్తాను ఏదో ఒకసారంటే ఇద్దరినీ కలిపాను ఇక అదే పనా ఎంత అవసరం వచ్చినా దీన్ని అమ్మ ముందు గిల్లు చెప్తా గిల్లం అంటే తేలి కుట్ట ఏంటండి గిల్లుకి గిల్లు చెల్లు అవును అసలు ఎందుకు గిల్లం అవును నువ్వు బంగారం చూసి మురిచిపోవడం ఏంటి నీకు అసలు బంగారం మీద మోజలేదు లేదు కదా నేను దీన్ని బంగారం లాగా చూడడం లేదండి వారసత్వంగా వచ్చిన అపరూపమైన కానుకలా చూస్తున్నా ఎంతో ఖరీదు పెట్టి బహుమతి కొంటే బాగుంటుందని అందరూ ఆలోచించారు కానీ మీరు ఎంత ఖరీదు పెట్టినా కొనలేని దాన్ని కాలంతో పాటే ముందుకు వెళ్లినా సరే అమ్మమ్మని గతంలోకి తీసుకువెళ్లి అప్పటి జ్ఞాపకాల్ని స్నేహితులని ఆ బాల్యాన్ని బహుమతిగా ఇచ్చారు అందుకే దీనికి అంతటి విలువ దక్కింది నువ్వు మాత్రం తక్కువ ఏంటి అందరం ఊరంతా తిరిగి చేసిన పనిని నువ్వు వినాయకుడు లాగా ఒక చోట ఉండి చేసేసు ఈ కానుక మనకి దక్కడానికి నువ్వు కారణం అందరూ బామలకు అమ్మమలకు తాతయ్యలకు అమ్మమలకు ఇలాంటి సందర్భంలో డబ్బు పెట్టుకునే కానుకల కన్నా ఇలాంటి మంచి జ్ఞాపకాలను అందిస్తే ఇంకా కొన్నేళ్ల పాటు గుర్తు పెట్టుకుంటారు కదా నిజమే కదా ప్రపంచంలో డబ్బుతో కొనలేని ఆనందాలు ఇలాంటివి బోల్డులు ఉన్నాయి ఈ తరం వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది ఏది ఏమైనా అమ్మమ్మ గారిని సంతోష పెట్టాలని అందరూ ఎంతో కష్టపడ్డారు కానీ అమ్మమ్మ ఇంత విలువైన కానుక మనకిచ్చారు ఇది ఆరు తరాల నుంచి వస్తుందంట మా బామ్మకి వాళ్ళత్త గారు ఆవిడకి వాళ్ళత్త గారు ఇచ్చారంట మ్యూజియం లో పెట్టాల్సింది మన ఇంట్లో ఉంది అమ్మమ్మ మనల్ని నమ్మి అంత విలువైన కానుకిచ్చారు కాబట్టి దీన్ని భద్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఎంత కష్టం వచ్చినా దీన్ని అమ్మకూడదు తాకట్టు పెట్టకూడదు ఇది మన దగ్గర ఉందంటే బామ్మ మనతో అంటే బామ్మ నమ్మకాన్ని మనం అమ్మకూడదు తాకట్టు పెట్టకూడదు అలాగే వాళ్ళని నమ్మి దీన్ని అక్కడ ఇక్కడ పెట్టి పోగొట్టుకోకూడదు భద్రంగా బీర్వాలోని లాకర్ లో పెట్టాలి అలాగే నీ నగలు మార్చేసి గిల్టీ నగలు పెట్టారు వాళ్ళని అమ్మమ్మ ఈ విషయం బయట పెట్టకూడదు కదా నా వల్ల కావడం లేదు ఆ మోసం గుర్తొస్తే రక్తం కొత్త కొత్త ఉడికిపోతుంది సలసా మరుగుతాం రేపు పొద్దున్న బామ్మ ఊరెళ్ళిపోగానే ఈ ఇంట్లో పెద్ద యుద్ధమే జరుగుతుంది పెద్ద పంచాయతీ పటాను ఆ నగలు తీసుకెళ్లిన వాళ్ళెవరో బయట పెట్టి జీవితంలో మళ్ళీ అలాంటి తప్పు చేయకుండా బుద్ధి చెప్తాను ఎందుకు ఇంత పని పనిచేసేవారు ఆ భగవంతుడా అని అనుకునేలా ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా రేపు ఎలా ఉంటారు మౌనిక నేను ఎప్పుడు వచ్చాను ఇప్పుడు రాత్రికి రాని అన్నారు కదా నీకు సర్ప్రైజ్ ఇద్దాం అలా చెప్పాను భోజనం చేశారా నా ఆకలి తీరడం ఇంపార్టెంట్ కాదు నా అనుమానం తీరడం నాకు ఇంపార్టెంట్ ఏంటండి అది అబ్బబ్బబ్బబా అమాయికంగా ఫేస్ పెట్టడంలో మీ అమ్మాయిలు ఆరి సరే మీ అనుమానం ఏంటో అడగండి ఇంతసేపు సేపు ఎక్కడికి వెళ్తున్నావ్ గుళ్ళ పూజకి వెళ్తున్నాను ఎప్పుడు నిజం చెప్పు నిజంగా గుడికే వెళ్తున్నానండి కాదు నువ్వు ఎక్కడికి వెళ్ళావో నాకు తెలిసిపోయింది నువ్వు మీ ఇంటికి వెళ్ళావు భగవంతుడా ఈయనకి నిజం తెలిసిపోయిందా తెలిసిందిగా ఒప్పేసుకో నువ్వు అక్కడికి వెళ్ళావు కదా లేదండి ఎందుకు అబద్ధాలు ఆడతావు మా అమ్మే నువ్వు మీ ఇంటికి వెళ్ళావని చెప్పింది డార్లింగ్ నేనేం చెప్పలేదు నువ్వు కంగారు పడుకో గుడికి వెళ్ళానని చెప్తుంది కదరా నువ్వు సార్లు అడిగినంత మాత్రానా వెళ్ళిన చోట మారిపోతుందా అమ్మా నువ్వు మాట్లాడుకో అత్తే నన్ను గుళ్ళో పూజ అయ్యాక ఇంటికి రమ్మని చెప్పారు నేను వాడికి అదే చెప్తున్నానమ్మా ఓహో అయితే నువ్వు గుడికి వెళ్ళవన్నమాట అవునండి నాకు డౌట్ వచ్చిన ప్రతిసారి నువ్వు గుడికి వెళ్తా దేవుడు నిన్ను బాగానే కాపాడుతున్నాడు కానీ ఏదో ఒక రోజు దొరికిపోతావు గుర్తుపెట్టుకో ఏదో ఒక రోజు గురించి తర్వాత మాట్లాడుకుందాం ఇప్పుడు నీ అనుమానం ఇంకా ఉందా పోయిందా పోయినట్టే ఉంది కానీ నన్ను తక్కువ అంచనా వేయకండి ఎక్కడ వాడి అబద్ధాన్ని నువ్వు నమ్మి మీ ఇంటికే వెళ్ళానని ఒప్పుకుంటావో అని భయపడ్డాను మీరు ఖచ్చితంగా చెప్పుకుంటారు అనిపించింది అత్తయ్య అందుకే ఓకే మాట మీదున్నాను పోనీలే ఈ గండం తప్పింది ఇంతకీ ఫంక్షన్ ఎలా జరిగింది బానే జరిగింది అత్తయ్య అక్కడే ఉండమని అందరూ అడిగారు నాకు కూడా ఉండాలనిపించింది కానీ వీడితో పడలేవు కదమ్మా అందుకే వచ్చేసాను అత్తయ్య నేను వస్తుంటే అందరూ చాలా బాధపడ్డారు వాళ్ళతో సంతోషంగా గడిపే అదృష్టం నీకు లేదు ఏం చేస్తాం పర్లేదు అత్తయ్యా ఆ బాధ ఎప్పటికీ ఉంటుంది కానీ ధైర్యం చేసి మీరు నన్ను అక్కడికి పంపించారు ఆ సంతోషమైనా నాకు మిగిలింది ఏంటి శిలడాలే సంతోషమేనా చాలా సంతోషంగా ఉన్నాను అంత నీ వల్లేరా అవును నీ ఫ్రెండ్స్ ఫోన్ నంబర్ తీసుకున్నావు మరి తీసుకోకుండా ఎలా ఉంటాను ఇప్పుడు ఇంకా రోజు మాట్లాడుకోవాలి కదా మాట్లాడు మాట్లాడు ఇన్నేళ్లు మీ జీవితంలో జరిగిన విషయాలన్నీ మాట్లాడుకోండి అలా అని ఇరవై నాలుగు గంటలు ఫోన్ చెవి దగ్గర పెట్టుకోకు అస్సలు మంచిది కాదు అదేదో రేడియేషన్ అంట నా సరిగ్గా వచ్చి రావదు దాంతో క్యాన్సర్ వస్తుందంట ఆ అవును నీకు శృతి ఫోన్ కొనిచ్చింది కదా దాంతో నువ్వు ఎంచక్క అవతల వాళ్ళని చూస్తూ వీడియో కాల్స్ మాట్లాడుకోవచ్చు అలాగే చేస్తాను మీనా మన వీడియో చేసింది కదా ఇంటికి వెళ్ళాక దాన్ని పంపించరా నేను ఊళ్ళో వాళ్ళందరికీ చూపిస్తా ఆ సరే సరే అరే బస్ స్టాండ్ వచ్చింది కారు ఆపు పద ఒరే బాలు ఒరే నేను ఒకటి అడుగుతా నిజం చెప్తావా అడుగు డార్లింగ్ నీ దగ్గర దాచడానికి ఏముంది అలా కాదురా మీనాకి నీకు మచ్చ ఏవైనా మాట మాట పెరిగినా అలాంటిదేం లేదు నేను బానే ఉన్నావు లేదురా నువే ఏదో దాస్తున్నా నిజం చెప్పు నాతో చెప్పడానికి ఏంటి నేను అదే అంటున్నాను నీ దగ్గర దాచడానికి ఏముంది నిజంగానే మా ఇద్దరి మధ్య ఏ సమస్య లేదు మరి మీ అమ్మ మీ ఇద్దని ఏవేన అందా అలాంటిది కూడా ఏమీ లేదు నువ్వు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నావు పద పద ఒరేయ్ నేను వచ్చినప్పటి చూస్తున్నాను ఎందుకురా మీ ఇద్దరి మొహాల్లో ఏదో బాధ కనిపిస్తుంది చెప్పరా నేను నీ పక్కన ఉన్నప్పుడే చెప్పు అదేం లేదు డార్లింగ్ చిన్నప్పటి నుంచి నువ్వు నా కోసం ఎన్నో చేశావ్ నీ పుట్టిన రోజుకి నేను ఏదైనా స్పెషల్ గా చేయాలనుకున్నాను కోదరలేదు ఒరేయ్ నా చిన్ననాటి స్నేహితులందరినీ తీసుకొచ్చి నా ముందు నిలబెట్టావ్ అంతకంటే ప్రత్యేకంగా చేయడానికి ఏముంటుంది ఎవరికొస్తుందిరా ఈ ఆలోచన అది కాదు బామా నీకేదైనా బంగారపు చెయ్యి కొనిపొాల అనుకున్నాను నిన్ను కూడా చాలా ఆశపడింది కానీ కుదరలేదు ఒరేయ్ నేను ఈ వయసులో బంగారపు చైన్లు ఏం చేసుకుంటానురా నాకు బంగారం లాంటి మంచి మనవడు దొరికాడురా నాకు అదే చాలు నా కోసం నువ్వు ఎప్పుడూ ఏదో ఒకటి చేయాలని తపన పడుతుంటావు నాకు అది తెలుసు కాబట్టి నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు నువ్వు నా కోసం చాలా చేశావ్ నువ్వు నా కోసం ఈ రోజు చేసిన దానికంటే పెద్ద బహుమతి ఇంకేదీ ఉండదురా కానీ చూడు బామా ఈ రోజు కాకపోవచ్చు ఏదో ఒక రోజు నీకు ఖచ్చితంగా బంగారపు చైన్ కొనిపెడతాం సరేలే నీ మొండితన గురించి నాకు తెలియదా అ అన్నట్టు నీకు ఇంకో విషయం కూడా చెప్పాలరా అత్తారింట్లో మీ మావయ్య లేరు తెలుసు కదా నీ పెళ్ళానికి ఒక చెల్లి తమ్ముడు కూడా ఉన్నారు అదే మన సుమతి దాని చదువు పూర్తి కావస్తుంది తొందరలో దానికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసే బాధ్యత కూడా నీదేరా అది నువ్వు ప్రత్యేకంగా చెప్పాలా దాని తర్వాత తమ్ముడు కూడా ఉన్నాడు కాకపోతే ఇప్పుడు వాడు చదువుకుంటున్నాడు చిన్నపిల్లడే కాబట్టి వాడికి తొందర తొందరేం లేదు ఏంటి వాడు వాడి గురించి నీకు తెలియదు పెద్ద ముదురు ఏంట్రా అలా అంటావు మూతి మీద మీసాలు కూడా ఇంకా పూర్తిగా రాలేదు వాడికి మీసాలే రాలేదు మోసాలు బాగానే చేస్తాడు ఏమంటున్నావురా ఏం లేదులే గాని బస్ టైం అవుతుంది నేను చెప్పేది వినరా మగదీకు లేని ఆ కుటుంబానికి అన్ని నువ్వే చూసుకోవాలి అర్థం అవుతుందా అవన్నీ నేను చూసుకుంటా నువ్వు ముందు ప్రశాంతంగా ఊరెళ్ళాలి పద పద ఎక్కడికి ఎందుకు ఎక్కడికి అని అడుగుతున్నాను షాప్ కి బాగు పని ఉంది ఏం పని మాకు లేట్ అవుతుంది నేను నీలా డ్రైవర్ని కాదురా తెలుసురా నువ్వు ఒక దొంగవి ఏమంటున్నాడు ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటారు కదా పాలు నీకు మీ ఆయనకి ఏమవుతుందో నువ్వు చూడాలి ఆ గ్యాంగ్ లీడర్ ఏం జరుగుతుంది రా చూస్తున్నాను ఏమైందో చెప్పొచ్చు కదరా ఈ తల్లి కొడుకులు వేసిన తైతక్కలు బయట పెట్టడానికి రెండు రోజుల నుంచి నా చేతిని నా నోటిని నేను కట్టిపడేసుకున్నాను బామ్మ వెళ్లేదాకా ఆగాలను ఓపిక పట్టాను ఇప్పుడుంటుంది అసలైన పంచాయతీ ఎరా అన్ని మింగేవాడ భార్య పక్కన నుంచి వెళ్లి తల్లి పక్కన జరేంట్రా ఓ తోడు దొంగలు ఒకే చోట ఉండాలా ఏమవుతున్నా మీరిద్దరు ఏం డ్రామాలు ఆడుతున్నారు మేం చేసాం మీనా వెళ్ళి ఈ తల్లి కొడుకులు గుట్టుని గుప్పెట్లో పట్టుకుంటారు మళ్ళీ ఏం చేశారు వీళ్ళిద్దరు అత్త కొడలు కలిసి ఇల్లుని మింగాలని చూసారు అది బయటపడ్డాక రూట్ మార్చి ఇప్పుడు తల్లి కొడుకులు మొదలు పెట్టారు ఎందుకు వాడాలా మాట్లాడుతున్నాడు ఏం చేసావు నువ్వు నేనేం చేసాను వీణి కన్నట్టే వాణ్ణి కన్నాను అదే నేను చేసిన పాపం ఆ పాపం పుణ్యం లెక్కలు ఇప్పుడే తెలుస్తారు నాకు డీలర్ తో మీటింగ్ ఉంది నేను ఒక్క గుద్దు గుద్దితే చిన్నప్పటి నుంచి మింగిన వాడిని బయట మీనా నగలే కదరా అవునా కాని కాదు మార్చేశారు మావయ్య బంగారు నగలు మార్చేసి గిల్టు నగలు పెట్టారు ఏమంటున్నావమ్మా మార్చారా ఎవరు నేను మీ కళ్ళ ముందే నా ఒంటి మీద నగలు ఒలిచి ఎవరికి ఇచ్చాను దీనికి పుస్తల తాడుతో సహా ఇచ్చాను కదా అవును కాని నాకు తిరిగిచ్చేటప్పుడు మాత్రం గోల్డ్ కవరింగ్ నగలు ఇచ్చారు ఏమంటున్నావు వినపడట్లేదా చూడొచ్చిందా కనబడట్లేదా చత్వారం వచ్చిందా అర్థం కావడం లేదా వచ్చిందా చేసిన తప్పు తెలిసి రాలేదా మెదడు మొద్దు బామకి చెయిన్ కొనాలని ఈ నగల్ని తాకట్టు పెట్టడానికి నగల షాప్ వెళ్తే ఈ నగలు చూసి మమ్మల్ని మోసం చేయడానికి వచ్చారా పోలీసు రిపోర్ట్ ఇస్తాం నకిలీ నగలు తీసుకొచ్చి అసలు నగల్ని మాయ చేద్దాం అనుకుంటున్నారా అని గెంటేసి అంత పనిచేశాడు నానా నాకు మీ నాకి తల తీసేసినట్టు అయింది మేం చెయిని తప్పుకే సిగ్గుతో చచ్చిపోయావే ఈ ప్రభావతమ్మ ఈ దరిద్రుడు ఎంత దర్జాగా ప్రపంచంలోని నిజాయితీ మొత్తం వీళ్ళ బతుకుల్లోనే ఉన్నట్టు ఎంత ధైర్యంగా నిలబడ్డారు చూడండి ఎవరిని దొంగలు చేద్దాం అనుకుంటున్నావు మా ఇంట్లో దొంగతనం చేయాల్సిన కర్మ నాకేంటి అసలు ఈ విషయం అప్పుడే ఎందుకు బయట పెట్టలేదురా నేనే వద్దన్నాను మా అమ్మమ్మ గారి పుట్టినరోజు నాడు గొడవలు ఎందుకని మీరు అమ్మమ్మగారు సంతోషంగా ఉండాలని నేనే ఇన్ని ఆపుతూ వచ్చాను నానా బామ పుట్టినరోజు నాడు నీ మొహంలో సంతోషం చూసి అది పాడు చేయడం ఇష్టం లేక నాలో నేనే గింజుకుని చచ్చాను ఏదైనా జరిగితే నా రియాక్షన్ వాయిదా వేసుకోవడం అనేది నా వల్ల కాదు అయినా ఆగాను ప్రభావతి ఏంటండి ఏంటివి నాకేం తెలుసు నీకు వీడికి నాటకాలు ఆడడం తెలుసు అనడం తెలుసు నిజాలు దాచడం తెలుసు అబద్ధాలు అలవోకగా చెప్పడం తెలుసు కాబట్టి ఇంకా దాచి లాభం లేదు నా ముందే మీనా నీ చేతిలో నగలు పెట్టింది నా ముందే ఆ నగలే అంటూ నువ్వే తీసుకొచ్చి మా ముందు పెట్టావు ఈ మధ్యలో ఏం జరిగింది అడుగుతారేంటండి అది చిన్న కదా నేను అదే చేసి పెట్టింది నేను భద్రంగా నగలు తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి చూడను కూడా చూడలేదు మీరు అడిగినప్పుడు జాగ్రత్తగా తెచ్చిచ్చాను అంతవరకే నాకు తెలుసు అయితే నీకేం తెలీదు అంటావు తెలీదు నగలు చేతులు మారలేదంటావ్ మారలేదు బంగారు నగలు నకిలీగా ఎందుకు మారాయో నీకు తెలియనే తెలీదు అంటావు అదే అంటున్నాను అలా ఎలా అంటారు అత్తయ్య మేము బంగారం ఇస్తే మీరు గింటు నగలిచ్చి మీరేమి తెలియదు అంటే ఏంటర్థం మా కళ్ళ ముందే వదిన బంగారం తీసి నీ చేతికి ఇచ్చింది కదమ్మా ఎస్ అప్పుడు నేను కూడా తీయించినందుకు నాకు చిరాకు వచ్చింది ఇప్పుడేంటి ఎవరిని దొంగం చేద్దాం అనుకుంటున్నారు ఈ నగలు అది నా చేతిలో పెట్టినప్పుడే గిల్టు నగలు ఎందుకు కాకూడదు అవును పెళ్లిలో పెట్టేటప్పుడు బంగారు నగలే అయ్యుండొచ్చు కాని పెళ్లి తర్వాత నీ పెళ్ళం చాలా సార్లు పుట్టింటికెళ్ళొ వాళ్ళే వాళ్లే మార్చుండొచ్చు కదా అతయ్యా ఏం మాట్లాడుతున్నావు నేను నిజమే మాట్లాడుతున్నాను ఇవి నిజం నగలైతే అంత సులువుగా ఉల్చిచ్చేదా అప్పుడే అనుకున్నాను ఏ ఆడదానికైనా బంగారం అంటే మోజే కదా ఇదేంటిలా తీసిచ్చేసింది అనుకున్నాను

కవరింగ్ నగలు కొన్నారు కదా అందుకు మీకు బెనిఫిట్స్ ఇస్తున్నాం అన్నమాట నేను కొన్నానని మీకు ఎలా తెలుసు ఎస్ సార్ మీరే కొన్నారన్నమాట వెంటనే వచ్చి గిఫ్ట్ కలెక్ట్ చేసుకోండి దొరికేవరా చెప్తాను సంగతి